సంక్రాంతి స్పెషల్లో వంటలు, పిండి వంటలు చేస్తున్నాను కదా, మరో వంటదైతే మీ అందరికి ముందుకు వచ్చానమాట. సో ఇవాళ వంట అయితే బియ్యం పిండితో చెక్కలు చేస్తున్నాను అనమాట. క్రిస్పీగా టేస్టీగా ఉంటాయి అన్నమాట. సో మన ఇంట్లో అయితే ఆంధ్రాలో ఇక పిండి వంటలు అన్ని వెరైటీ వెరైటీలు చేస్తారు కదా. సో ఎక్కడున్నా సరే నేను కూడా మన ఆంధ్ర వంటలు చేస్తాను కదా. సో అందుకోసం అని చెప్పేసి ఇవాళ సంక్రాంతి కాబట్టి రేపటి కోసం అని చెప్పి ఒక వంట చేస్తున్నాను అనమాట. సో ఇప్పుడు బియ్యం పిండిలో నేను కొంచెం కారము, అలాగే జీలకర్ర, వాము, కొంచెం కరివేపాకు, ఇంకా వేరుశనగ పప్పులు వేయించుకొని పొట్టు తీసేసుకొని ఇందులో వేసుకున్నాను అనమాట. అలాగే నానబెట్టుకున్న పెసరపప్పుని ఒక పిరికెడు, ఇలా అన్నీ మనకు తగినన్ని, మనం ఎంతైతే పిండి తీసుకుంటామో అంత కొంచెం తగినన్ని వేసుకోవాలన్నమాట. ఇక్కడ నేను నూనె వేయకుండా బటర్ వేస్తున్నాను. బటర్ వేయడం వల్ల చెక్కలు అనేవి చాలా టేస్టీగా క్రిస్పీగా ఉంటాయి అన్నమాట. అంటే ఈ విధంగా మొత్తం అంతా, అంటే బటర్ ఫ్రిడ్జ్లో ఉంటే కనుక కొంచెం అలా నలిపి వేసుకోండి, లేకపోతే నార్మల్గా ఉంటే కనుక ఇందులో మనం కలుపుతాం కాబట్టి సరిపోతుంది. ఇలా బియ్యం పిండిలో మొత్తం అన్నీ వేసేసుకొని కలుపుకొని కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ గట్టిగా కలుపుకోవాలన్నమాట. కొంచెం కొంచెం వేసుకోవాలి. మొత్తం అంతా ఒకసారి వేస్తే జోరుగా అయిపోతుంది కాబట్టి కొంచెం కొంచెం చూసుకుంటూ ఈ విధంగా కలిపి పెట్టుకోవాలి. ఇప్పుడు కలిపెట్టుకొని మనము డీప్ ఫ్రైకి స్టవ్ మీద నూనె వేడి పెట్టుకోవాలన్నమాట ముందే. ఈలోపు నూనె కాగిపోతుంటుంది కాబట్టి ఈ విధంగా మనం అన్నీ చేసుకోవాలి. దీనికి పూరీ ప్రెస్ ఉంటుందన్నమాట, దాంతో చేసినా కూడా సరిపోతుంది. నేనైతే ఇప్పుడు పేపర్ మీదనే చేస్తున్నాను అనమాట. ఇలా పేపర్ మీద ఒక్కొక్కటి వేసేసుకొని ఇలా డీప్ ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా చేసుకుంటే కనుక చెక్కలు చాలా బాగా వస్తాయి. ఇందులో నేను వంట సోడా అయితే వేయలేదు, కొంతమంది వంట సోడా వేస్తారు, నేనైతే అసలు వేయలేదన్నమాట. ఉప్పు, కారము, ఇంకా జీలకర్ర, వాము, కరివేపాకు, ఇంకా ముంపల్లి ఉంటాయి కదా, వేరుశనగ పప్పులు వేయించుకొని ఇందులో వేసాను. అలాగే పెసరపప్పు, వీటి మాత్రమే తీసుకున్నాను నేను. ఇలా అన్నీ వేసేసుకొని కలుపుకొని ఈ విధంగా చెక్కలు చేసుకోవాలి. చూసారు కదా, ఇలా అనమాట. కొంచెం రెడ్ కలర్లో వచ్చేలాగా, మరీ రెడ్ కాకుండా కొంచెం బ్రౌన్ కలర్లో వచ్చేలాగా ఉంచుకొని తీసేస్తే మనకి చెక్కలు అనేది రెడీ అయిపోతాయి. బియ్యం పిండి చెక్కలు కనుక చేసి పెట్టుకుంటే మనకి ఎన్ని రోజులైనా స్టాక్ ఉంటుంది, చాలా బాగుంటుంది అనమాట. ఎంతైనా సరే మనం ఇంట్లో చేసుకున్నట్టు బయట ఉండవు కదా. సో అందుకోసమని ఇంట్లోనే ట్రై చేసేందుకైతే మీరు ట్రై చేయండి. ఇప్పుడు అన్నీ మొత్తం వేసేసుకున్న తర్వాత రెండోసారి కూడా నేను ఇలా అన్నీ వేసేసుకొని డీప్ ఫ్రై చేస్తున్నాను అనమాట. అంటే ఈ విధంగా మొత్తం అన్నీ ఈ కలర్లో వస్తే సరిపోతుంది. చల్లారిపోయిన తర్వాత బాగా క్రిస్పీగా ఉంటాయి అన్నమాట. ఇలా మొత్తం అన్నీ తీసేసుకొని ఒక ప్లేట్లో వేసుకుంటున్నాను. సంక్రాంతి అంటే మన సైడు పెద్ద పెద్ద ముగ్గులు, ఇంకా రంగులు వేసేసుకొని ఇంటి ముందుకు అసలు వచ్చి ఇలా సందడి సందడిగా ఉంటుంది కదా. కానీ అయితే మాకు ఇక్కడ పూణేలో అలాంటి సందడి అయితే ఏం లేదండి. ఇంకా వాళ్ళ వంటలు చేసుకొని గుడికి వెళ్ళడం తప్ప నార్మలే అనమాట. బాకీ పండుగలన్నీ బాగా చేస్తారు. ఈ సంక్రాంతి మాత్రమే ఇక్కడ ఎక్కువ చేయరనమాట, మన ఆంధ్ర వాళ్ళే చేస్తారు. సో ఈ విధంగా అయితే మొత్తము చెక్కలు, బియ్యం పిండి చెక్కలు అయితే రెడీ అయిపోయాయన్నమాట. ఇలా తుంచామంటే చాలా క్రిస్పీగా ఉంటాయి, టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుంది. బటర్ వేసి చేయండి మీరు, చాలా బాగుంటాయి. చూసారా, ఈ విధంగా అయితే మన చెక్కలు అయితే రెడీ అయిపోయినాయి. నేనైతే తింటున్నాను అనమాట. అసలు ఎంత బాగున్నాయి అంటే క్రిస్పీగా, నాకైతే ఇవి చాలా ఇష్టం అనమాట. స్వీట్లు నచ్చవు కాబట్టి సో ఇవి నాకు ఇష్టం కాబట్టి ఇవాళ చేశాను. వీడియో నచ్చితే లైక్ చేయండి.